తల లేని ఈ రాక్షసుడు నీళ్ళ నుంచి బయటికి వచ్చి వీధుల్లో నడవడం మొదలుపెట్టాడు. అతను తన తల కోసం వెతుకుతున్నాడు, కానీ అతను చూడలేనందున అతను నడుస్తూ ఒక స్తంభాన్ని ఢీకొన్నాడు. ఒక చిన్న గుండ్రని తల అతని వద్దకు వచ్చి అతనిని దిశల కోసం తన తలను ఉపయోగించమని చెబుతుంది. కానీ తలలేని రాజు అతని మాటలను తిరస్కరించాడు. ఇంతలో అతను మ్యాన్హోల్లో పడిపోయాడు మరియు అతను ఇష్టపడకపోయినా గుండ్రని బన్ను తలగా ఉపయోగించాల్సి వచ్చింది. అనుకోకుండా ముందుకు వెళుతూ అక్కడ పార్క్ చేసి ఉన్న మోటార్ సైకిల్ను చూసి దాన్ని యజమాని ముందే దొంగిలించడానికి ప్రయత్నించాడు. అది చూసిన యజమాని నిజంగా కోపం తెచ్చుకున్నాడు. వెంటనే బన్ తలతో పోరాడతాడు. కానీ బన్ తలకు కుంఫు తెలుసు కాబట్టి అతను బైక్ అతన్ని సులభంగా ఓడించాడు. అతని బైక్ ని దొంగిలించి రాజు కోల్పోయిన తల కోసం వెతకడానికి బయలుదేరాడు. నిజానికి అమరరాజు ఒక దుష్ట గుర్రంతో పోరాడుతున్నప్పుడు తన తలను కోల్పోతాడు. అతని తల ఎగిరి కారులో వెళ్తున్న మహిళ కిరాణా బ్యాగులో పడుతుంది. ఆ సమయంలో ఆమె కారు నడుపుతూ ఫోన్లో మాట్లాడుతూ బిజీగా ఉండడం వల్ల కిరాణా బ్యాగును గమనించకుండా ఇంట్లోకి వెళ్తుంది. అప్పుడు ఆమె పిల్లవాడు అది బొమ్మ అని భావించి బ్యాగులో నుంచి తలను తీస్తాడు. కానీ రాజు తల మాట్లాడటం ప్రారంభించినప్పుడు వెంటనే బాలుడు విచిత్రంగా చూసి తలను దూరంగా విసిరివేస్తాడు. అతని తల్లి తలను చెత్తబుట్టలో విసిరి పారేయడానికి బయటకు వెళ్తుంది. కానీ ఆమె దానిని విసిరేయబోతుండగా రాజు.